గుంటూరు నగరంలో అరండల్పేట 10/1 Specs buy.com కళ్ళజోడు షాపును ప్రారంభించిన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గల్లా మాధవి. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఇక్కడ అన్ని వయసుల వారికి కళ్ళజోళ్లు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చని తెలియజేశారు. రాలేని పక్షంలో వారికి హోమ్ డెలివరీ కూడా చేయబడును అని 10/1 Specs buy.com owner G Rajesh Babu, Harikiran తెలిపారు. ప్రతి కొనుగోలుపై 30% డిస్కౌంట్ ఉంటుందని తెలిపారు.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. ముందుగా రాజేష్ గారికి, హరికిరణ్ గారికి శుభాకాంక్షలు. specsbuy.com అనే ఒక ఆప్టికల్ షాప్ని ఈరోజు అరండల్పేటలో 13th లైన్లో ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్తో ఈరోజు అందరికీ అందుబాటులో ఈ యొక్క గ్లాసెస్ని తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్తో వాళ్ళు ఈ యొక్క ఆప్టికల్స్ని అందజేస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. బాగా ఎంతో 10 ఇయర్స్ నుంచి సుదీర్ఘమైన అనుభవం ఈ రంగంలో వారికి ఉండడము, అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఈ యొక్క థింగ్స్ని వాళ్ళు తీసుకురావడం అనేది నిజంగా అభినందనీయము. అండ్ మోరోవర్, ప్రత్యేకించి మీరు హోమ్ డెలివరీ ఇవ్వడం అనేది చాలా ఆసక్తికరమైన విషయము. ఎందుకంటే రాలేని వాళ్ళు, పెద్దలు, వీళ్ళందరూ కూడా వచ్చి స్పెక్స్ కోసం అనేసి వాళ్ళు ట్రావెల్ చేయలేరు. అలాంటి టైం, అలాంటి పరిస్థితుల్లో వీరే ఒక 150 పైగా డిజైన్స్ని వారి దగ్గరికి తీసుకెళ్ళి వారికి ఫిట్టింగ్ అయ్యే విధంగా మెజర్మెంట్స్ తీసుకొని ఇంటి వద్దకే సర్వీస్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. ఎక్కడా కూడా ఇంతవరకు ఆప్టికల్స్ రంగంలో వినలేదు. And it is very nice. So I wish very good luck to them. మంచి బ్రాంచెస్ ఇంకా ఇలాంటివి పెట్టుకొని ప్రజలకు ఎప్పుడు అందుబాటులో మంచి సర్వీసెస్తో ముందుకు వెళ్ళాలి అని చెప్పి మరొకసారి మరి కోరుకుంటూ.
ఓపెనింగ్ ఆఫర్ ప్రకారం 30% డిస్కౌంట్ ఉంది 100 అబౌవ్, అండ్ 500 ఆఫర్ ఉంది. అది కూడా 1500 అబౌవ్ ఎవరు పర్చేజ్ చేసినా కానీ తక్కువ ఉంటుంది. మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉంటాయి. అండ్ ఆల్సో ఫ్రీ సర్వీస్ ఉంటుంది, హోమ్ ట్రైల్ ఉంటుంది. ఎవరన్నా పెద్దవాళ్ళు షాప్ దాకా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫేస్ సరిపోని మోడల్స్ కానీ, వాళ్ళకి సెట్ అయ్యే లెన్స్ కానీ వాళ్ళకి అడ్వైస్ చేసి, వాళ్ళకి ఖచ్చితంగా ఏవైతే పారామీటర్స్ ఉంటాయో ఆ పారామీటర్స్ ప్రకారం ఫిట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎవరైనా పెద్దవాళ్ళు, రాలేని వాళ్ళు, హ్యాండిక్యాప్ ఎవరైనా ఉన్నా కానీ మేమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సరిపోను స్పెక్స్ ఇవ్వడం జరుగుతుంది. And also free home delivery కూడా ఉంది. ఎవరైనా వేరే స్టేట్స్లో ఉన్నా కానీ, వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్నా కానీ, ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నా కానీ, జాబ్ హోల్డర్స్ ఉన్నా ఎవరికైనా సరే వాళ్ళకి హోమ్ డెలివరీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మా దగ్గర అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్, lens కానీ ఫ్రేమ్స్ కానీ అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Shop address?
Shop వచ్చేసి అరండల్పేట 13/1.
షాప్ పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
Specs buy.com.
అదే కొద్దిగా గట్టిగా చెప్పండి.
షాప్ నేమ్ వచ్చేసి specsbuy.com. ఇది మా ఫస్ట్ బ్రాంచ్. ఇది ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.